హలో అండి అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్. ఇవాళ అయితే పీతల పులుసు కర్రీ చేసుకుందాం వచ్చేయండి. ముందుగా బాండి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి అండ్ అలాగే ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఒకసారి మిక్సీ పట్టి వేయండి. తర్వాత కొంచెం పసుపు అండ్ అలాగే మసాలా కోసం అయితే కనుక మనం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, కొంచెం జీలకర్ర, గసగసాలు యాడ్ చేసి వాటర్ వేసి పేస్ట్లా చేసుకుని అది కూడా యాడ్ చేసుకోండి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు కూడా యాడ్ చేసేయండి. ఇవైతే డెక్కలను ఒకసారి ఇలా పగలగొట్టి వేస్తే మనకి ఉప్పు కారం లాక్కుని చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోండి. 1 గ్లాస్ వాటర్ కూడా వేసుకోండి. తర్వాత వంకాయలు కూడా యాడ్ చేయాలి. వంకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది పీతల పులుసు. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టేయండి. తర్వాత ఇలా చింతపండు పులుసు కలెక్ట్ చేసుకొని తగినంత వేసుకోండి. దగ్గరకు ఉడికిపోయిన తర్వాత తినేయటమే. చాలా టేస్టీగా ఉంది. మీలో ఎంతమందికి ఇష్టం? నచ్చితే ఒక లైక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం కర్రీ. Thank you, bye.